చేస్తున్నారు. ఈయనేం చేశాడు అక్కడ? రాజమండ్రి, నరసాపురం రెండు సెట్టిబల్జికి ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
శెట్టిబలిజ అంటే కాపుల్లో ఒక సెక్షనే కదా, ఇటు బీసీలు కూడా మా వాళ్ళని ఓన్ చేసుకుంటారు కదా.
అవును. హ్మ్.
అదే అసలు అలాంటి ప్రయత్నం ఏమన్నా చేసింది ఇప్పుడు తెలుగుదేశం?
హ్మ్.
తెలుగుదేశం ఏమనుకుంటుంది, రఘురామకృష్ణరాజుని పెడితే గెలిచేస్తాడు, పురంధేశ్వరిని పిలిస్తే గెలిచేస్తుంది రాజమండ్రి కానీ కాకినాడ.
హ్మ్. హ్మ్.
అంతేగాని అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్లో ఒకటి కమ్మ, ఒకటి రాజు.
అవును. హ్మ్.
ఇక్కడ ఇతను వచ్చేటప్పటికి ఏం చేశాడు, రాజులను అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టి ఎంపీ క్యాండిడేట్గా కాపుని తీసుకొచ్చి పెట్టాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే బీసీలను తీసుకొచ్చి పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది ఒక వ్యూహాత్మక, అంటే కాపులు బలంగా ఉన్న చోట్ల కాపులకి ఇబ్బంది పెట్టాల.
హ్మ్.
అంటే ఇతని లెక్క ఎంత ఎట్లుందంటే రాయలసీమలో కానీ కో గోదావరి జిల్లాలో కానీ కోస్తాలో కానీ ఎక్కడ అంటే ఇన్ఫ్లుయెన్స్డ్ క్యాస్ట్, ఒక కులం కులం ఫీల్ అయ్యేటువంటిది, నా కులానికి ప్రాతినిధ్యం కావాలి అని ఫీల్ అయ్యే అస్తిత్వం కోసం ఫైట్ చేసేటటువంటి కులాల వాళ్ళని ఇబ్బంది పెట్టాల.
హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కన్నబాబు చూడండి, అక్కడే ఆయన ఎవరో బీసీ ఆయన ఎక్స్పెక్ట్ చేశారు,
అవును. హ్మ్. పితానన్నవరం. హ్మ్.
కానీ ఎందుకని కన్నబాబుకే ఇచ్చారు?
హ్మ్.
అక్కడ కాపు సెంటిమెంట్ బలంగా ఉంది కాబట్టి ఇచ్చారు.
అవును. హ్మ్.
అలాగని బీసీలకు అక్కడ అన్యాయం చేసినట్ట? మరి బీసీలకు ఇక్కడే ఇచ్చారు కదా, డైరెక్ట్గా మంగళగిరి లాంటి చోట్ల ఇచ్చారు, మైలవరం లాంటి చోట్ల ఇచ్చారు కదా, కాబట్టి బీసీలకు అన్యాయం జరిగిందని అనగలరా వాటిట్లో?
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి తన ఈక్వేషన్లో కులం అన్నట్టు.